ఓం నమ శివాయ. ఈరోజు మూడవ అధ్యాయమైన కావేరీ కార్తీక స్నాన ఫలితము తత్వనిష్ట చరితము గురించి తెలుసుకుందాము. ఓ జనక మహారాజా వినుము. కార్తీక మాసమందు స్నానము, దానము, జపము మొదలైన పుణ్యములతో ఏదైనను స్వల్పమైన చేసిన ఎడల ఆ స్వల్పమే అనంత ఫలప్రదమగును. స్త్రీలు గాని పురుషులు గాని అస్థిరమైన శరీరమును నమ్ముకొని శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతమును చేయని ఎడల నూరు మార్లు కుక్కగా పుట్టుదురు. కార్తీక పౌర్ణమి రోజున స్నాన దానములు ఉపవాసమును చేయని మనుష్యుడు కోటి మార్లు కోటి మారులు చండాలుడై జన్మించును. అట్లు చండాలుడై పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడై ఉండును. ఈ విషయం గురించి ఈ విషయం గురించి పూర్వకథ గలదు, చెప్పెదను వినుము. ఆ ఇతిహాసము తత్వనిష్టమై ఉన్నది కనుక దానిని వినుము. ఆంధ్రదేశమందు తత్వనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధము ఆడనివాడు, ఇంద్రియములను జయించినవాడు, సమస్త ప్రాణులందు దయగలవాడు, తీర్థయాత్రలందు ఆసక్తి కలవాడు. రాజా, ఓ బ్రాహ్మణుడు ఒకప్పుడు తీర్థయాత్రకు పోవుచు గోదావరి తీరమందు ఆకాశమునంటియున్నట్లుండి ఒక మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచెను. ఆ బ్రహ్మరాక్షసులకు తల వెంట్రుకల పైకి నిక్కియున్నవి, నోరు వికటముగా నున్నది, శరీరము నల్లగానున్నది, ఉదరము కృశించియున్నది, నేత్రము గడ్డము ముఖము ఎర్రగానున్నది, దంతములు పొడుగుగానున్నది, చేతిలో కత్తులపైన పుర్రెలు కలిగి సర్వ జంతువులను భయపెట్టుచుండిరి. ఆ రాక్షసుల భయము చేత ఆ వట వృక్షమునకు ఆరు క్రోశముల దూరం లోపల మనుష్యులు, పక్షులు, మృగాలు సంచరించటమే లేదు. ఆ వట సమీపమందు పర్వత సమాన శరీరులగు ఆ బ్రహ్మరాక్షసులు నిత్యమును పశువులు, పక్షులు, మృగాలు మొదలైన జంతుజాలముల యొక్క ప్రాణములకు భీతిని గొల్పి భయంకర శబ్దములను చేయుచుండేవారు. అనేక కార్తీక వ్రతములాచరించిన తత్వనిష్ఠుడు దైవవశము చేత మార్గమును పోవుచు మర్రి చెట్టు మీదనున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచెను. తత్వనిష్ఠుడు భయపడి శ్రీహరి పాదారవిందములను స్మరిస్తూ, దేవేశ, నన్ను రక్షించుము, లోకేశ నారాయణ, నా మొర ఆలకించుము, సమస్త భయములు నశింపుజేయు దేవా, నా భయమును పోగొట్టుము, నాకు నీవే దిక్కు, నీవు తప్ప నన్ను రక్షించే వారెవరూ లేరు. ఈ ప్రకారము హరిని గూర్చి మొరబెట్టుచు వారి వారి భయమున పరిగెత్తిచున్న బ్రాహ్మణుని చూచి బ్రహ్మరాక్షసులు వానిని భక్షించి తలంపుతో అతని వెంబడి పరిగెత్తసాగిరి. ఇట్లు కొంత దూరము పోగానే వెనుకకు తిరిగి ఆ బ్రాహ్మణుని దర్శనము వలన బ్రహ్మరాక్షసులకు జాతి స్మృతి కలిగినది. ఓ రాజా, తరువాత బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుడు ముందు భూమియందు దండ ప్రణామములు ఆచరించి అంజలి పఠించి నమస్కరించి అనేక వాక్యములతో ఇట్లని స్తుతించిరి. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన మేము పాపరహితులమైతిమి. మీ రాక మాకు ఉపకారం కొరకైనది, అది న్యాయమే. మహాత్ములు జీవించుట యాత్ర చేయుట లోకమునకు ఉద్ధరించుట కొరకై ఉపకారము కొరకే అగును కదా. బ్రాహ్మణుడి మాటలను విని భయమును వదిలి మంచి మనసుతో ఇట్లనియో, మీరెవరు? ఏ కర్మ చేత మీకిట్టి వికృత రూపములు కలిగినవి? ఏ కర్మను మీరు పూర్వము ముందు చేసినారు? భయమును వదిలి సర్వము నాకు చెప్పుడు. తరువాత రాక్షసులు తాము చేసిన నింద్య కార్యాలను వేరువేరుగా తలుచుకొని ఆ బ్రాహ్మణునితో ఇట్లాని విన్నవించరి. మొదట బ్రహ్మరాక్షసుడు ఇట్లు పలికెను: అయ్యా, నేను పూర్వజన్మమందు ద్రావిడ దేశములో మందరమను గ్రామమునకు గ్రామాధికారిని, అంటే మునుసబును. బ్రాహ్మణులలో నేను నీచుడను, కఠినముగా మాట్లాడువాడును, ఇతరులను వంచించు మాటలను మాట్లాడుటలో నేర్పరి. నా కుటుంబ లాభము కొరకు బ్రాహ్మణుల ధనమును చాలా చాలా అపహరించి తిని. బంధువులకి గాని బ్రాహ్మణులకు గాని ఒకనాడైనా అన్నము పెట్టి ఎరగను. బ్రాహ్మణుల సొమ్ము స్నేహము చేత హరించుటయే ఏడు తరముల కుటుంబము నశించెను. దొంగతనముగా బ్రాహ్మణుల ధన అపహరించిన ఎడల సూర్యచంద్ర నక్షత్రములుండ వరకు కుటుంబము నశించును. తరువాత మృతునంది యమబాధలను అనేకము పొంది తిని. ఆ దోషము చేతనే భూమియందు బ్రహ్మరాక్షసుడై జన్మించి తిని. కనుక బ్రహ్మోత్తమ, ఈ దోషము నశించు ఉపాయము విచారించి చెప్పుము. అంతలో రెండవ వాడు ఇలా చెప్పెను: అయ్యా, నేను ఆంధ్రదేశంలో ఉండేవాడను. నేను నిత్యము తల్లిదండ్రులతో కలహించుచుండు వారిని దూషించుచుండు వాడును. ఇదిగాక నేను నా భార్య పిల్లలు షడ్రసోపేతమైన అన్నమును భుజించుచు నా తల్లిదండ్రులకు మాత్రం చద్దన్నమును పెట్టుచుండేవాడును. బంధువులకి గాని బ్రాహ్మణులకి గాని ఒకనాడైనా అన్నము పెట్టి ఎరుగను. మరియు ధనమును విస్తారముగా ఆర్జించుటయను. పిమ్మట నేను చనిపోయిన యమలోకమందు ఎనిమిది యుగముల వరకు యమబాధలను పొంది బ్రహ్మరాక్షసుడినై భూమియందు జన్మించి తిని. ఓ బ్రాహ్మణోత్తమ, నాకీ పాపము తొలగు ఉపాయము చెప్పి నన్ను ఉద్ధరింపుము. తరువాత మూడవ వాడు నమస్కరించి తన స్థితిని ఇట్ల చెప్పెను: అయ్యా, నేను ఆంధ్రదేశవాసిని, బ్రాహ్మణుడను, విశ్వాలయమందు స్వామికి అర్చకుడును. స్నాన సంధ్యావందనములు విడిచి స్వామి పూజను వదిలి పరనిందలను చేయుచు విశేషముగా మాట్లాడుచు కఠినుడనై దయాశూన్యుడై తిరుగుచు దేవాలయముందు భక్తి వెలిగించు దీపములోని నెయ్యి నూనెను అపహరించి వేశ్యగృహమందు దీపములను పెట్టి ఆ నేతిని వైశ్యకుకిచ్చి దేవతా నివేదమును అపహరించి అనేక యాతనలను అనుభవించి తరువాత భూమికి వచ్చి నానా జన్మలందు జన్మించి చివరికి బ్రహ్మరాక్షసుడనై పుట్టి మర్రి మీద ఉంటిని. కనుక సమస్త భూత దయాపర బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించుము. నాకీ బ్రహ్మరాక్షస జన్మము నశింపుజేయము. తత్వనిష్ఠుడిట్లు బ్రహ్మరాక్షసుల మాటను విని ఆశ్చర్యము నొంది, మీకు కొంచెమైనను భయము లేదు, మీ దుఃఖము పోగొట్టెదను. నేను కార్తీక స్నానార్థము పోవుచున్నాను, నాతో మీరు కూడా రండి అని వారిని తీసుకుని పోయి కావేరీ నదిలో బ్రహ్మరాక్షసుల నిమిత్తము రాక్షసుల చేత కూడా స్నానము చేయించి వారికి బ్రహ్మరాక్షసత్వమును నశింపచేసెను. అముకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానః మహం కరిష్యే. ఇట్లు సంకల్పము చేసి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానము చేసి ఆ రాక్షసుల కొరకు ఆ ఫలమిచ్చెను. ఆ క్షణమునే ఆ ముగ్గురు దోష విముక్తులై దివ్య రూపములను ధరించి వైకుంఠములోనికి చేరిరి. ఓ జనక మహారాజా వినుము. మోహము చేత కాని అజ్ఞానము చేత కాని కార్తీక మాసమందు శుక్ర నక్షత్రముదయించినప్పుడు అంటే తెల్లవారుజామున సూర్యోదయ కాలమందు కావేరీయందు స్నానము చేసిన పిమ్మట ఆ విష్ణు పూజ చేసిన వారిని పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఏదో ఒక ఉపాయము చేత కావేరీ స్నానమునకు తప్పక చేయవలెను. కార్తీక మాసమందు దామోదర ప్రీతిగా ప్రాతస్నానము చేయనివాడు పది జన్మల యందు చండాలుడై జన్మించి తరువాత ఊరపందిగా జన్మించును. కాబట్టి స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ప్రాతస్నానముకు తప్పకుండా చేయవలెను. ఈ విషయమై ఎలాంటి ఆలోచన చేయకుండా తప్పనిసరిగా చేయవలెను. ఇంతటితో మూడవ అధ్యాయము ముగిసినది. మరొక అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.